హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మేజర్గా మనం ఇంపార్టెంట్ అప్డేట్ అయితే BSNL రిలేటెడ్గా ఇవ్వడం జరిగింది. రెండు అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మేజర్గా KYC రిలేటెడ్గా అయితే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉంది. అదేవిధంగా ఎవరైతే BSNL users ఉంటారో వాళ్ళకి 4G services రిలేటెడ్గా కూడా కొన్ని టవర్స్ రిలేటెడ్గా కూడా న్యూస్ అప్డేట్ అయితే వీళ్ళు ఇవ్వటం జరిగిందనమాట. వీటిల్లో ఈ అప్డేట్స్ ఏ విధంగా అయితే ఉంది, అదేవిధంగా KYC రిలేటెడ్గా ఉండే అప్డేట్లో ఏంటంటే మేజర్గా ప్రతి ఒక్కళ్ళు ఎవరికైతే BSNL SIM ఉండి సెకండ్ సిమ్గా కానీ ఫస్ట్ సిమ్గా కానీ యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళు ఇప్పటికీ కూడా KYC చేసుకోకపోతే ఏంటి వాళ్ళకి. సో ఈ రెండింటి మీద అయితే ఈరోజు ఈ వీడియోలో ఉంటుంది. సో మేజర్గా వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ మనం కంపల్సరీ KYC అనేది మెయిన్ కాబట్టి వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సో BSNL అనగానే మనకి ఇది గవర్నమెంట్ టెలికాం సంస్థ, ఇది ప్రభుత్వ రంగ సంస్థ. కస్టమర్ల రిలేటెడ్గా అయితే మనకి ఒక గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగింది. ఎవరైతే BSNL ఉంటారో కస్టమర్లు, అలాగే కొత్త కస్టమర్లను కూడా ఆకర్షించేందుకు రంగం అయితే సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. BSNL యూజర్స్కి అతి తక్కువ ధరకే ప్లాన్స్ అందుబాటులోకి తెచ్చినప్పటికీ 4G towers లేనందున వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు అయితే ఇప్పటి వరకు ఎదుర్కోవటం జరుగుతోంది. సో ఈ విషయంపై దృష్టి సారించి ఈ సమస్యను పరిష్కరించేందుకు దేశంలో 65,000కు పైగా 4G టవర్లు అయితే ఏర్పాటు చేస్తుంది అనమాట. సో మేజర్గా వచ్చేసరికి ఈ టవర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నెట్వర్క్ అనేది ఒక కస్టమర్ అన్సాటిస్ఫాక్షన్ అవ్వకుండా ఉండటం కోసం వీళ్ళు దీని మీద దృష్టి సారించినట్లుగా అప్డేట్ ఇవ్వటం జరిగింది. అలాగే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా మెయిన్గా తెలంగాణ రిలేటెడ్లో కూడా ఏకంగా 2000కు పైగా టవర్లను అయితే ఏర్పాటు చేసినట్టు సంస్థ ప్రకటించింది. ఆల్రెడీ ఇప్పటికే 2000 టవర్స్ని అయితే ఏర్పాటు చేసినట్లుగా ప్రకటించడం జరిగింది. దీని లెక్క కనుక మనం గమనించినట్లయితే ఒక హైదరాబాద్ ఏరియాలోని 675 టవర్స్, రంగారెడ్డికి వచ్చేసరికి 100 టవర్స్, అలాగే మెదక్లో 158, నల్గొండ గమనించినట్లయితే నల్గొండ జిల్లాకి సంబంధించి 202, మహబూబ్ నగర్లో 151, ఆదిలాబాద్లో 141, నిజామాబాద్లో 113 టవర్స్ అయితే ఇన్స్టాల్ చేశారు. అలాగే కరీంనగర్ 98, వరంగల్లో 231, ఖమ్మం నియర్ టు ఆంధ్ర చూసుకుంటే కనుక గమనిస్తే 219 టవర్స్ అయితే ఈ జిల్లాల్లో అయితే వాళ్ళు ఇన్స్టాల్ చేసినట్టుగా 2000 టవర్స్ అయితే ఇన్స్టాల్ చేసినట్లుగా అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఈ జిల్లాలకు సంబంధించి ఈ వీడియో చూస్తున్నప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనుక BSNL use చేస్తున్న కస్టమర్లు అయితే ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి. గతంలో ఉన్న సిగ్నల్కి ఇప్పుడు ఉన్న సిగ్నల్కి ఏమన్నా తేడా వస్తుందో లేదో దీన్ని బట్టి కూడా టెలికాం మినిస్ట్రీ కానీ ఎవరికైనా కూడా ఈ కామెంట్స్ అనేవి కూడా అందుబాటులో మీరు ఇచ్చే వ్యూస్ని బట్టి కానీ ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తుంది కూడా. ఆటోమేటిక్గా మనం కూడా ట్రాయ్ రిలేటెడ్గా అప్డేట్ చేయవచ్చు. అలాగే ఇన్ఫామ్ చేయడానికి కూడా మనకి BSNL రిలేటెడ్గా కూడా ఆస్కారం ఉంటుందన్నమాట. సో ఆల్రెడీ 2000 ఇన్స్టాలేషన్ చేసిన టవర్స్ ఏ ఏ ఏరియాల్లో ఎంత అనేది నేను చెప్పడం జరిగింది. సో కంపల్సరీగా ఆ ఏరియాలకు దగ్గరగా ఉన్న వాళ్ళకి మీకు రీసెంట్గా ఎవరికైతే ఈ 4G సర్వీసెస్కి సంబంధించిన టవర్స్ అందుబాటులో వచ్చినాయి, ఎవరైతే 4G activation చేసుకున్న వాళ్ళకి ఈ 4G services ఎంత అందుబాటులో ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఈ ఏరియాల్లో ఈ జిల్లాల్లో కనుక ఎవరికి కొత్తగా టవర్స్ లాంచ్ చేయటం వల్ల గతంలో పడిన ఇబ్బందిని అయితే రెక్టిఫై అయిందనేది కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ రూపంలో అయితే తెలపండి. సో నెక్స్ట్ వచ్చేసరికి KYC రిలేటెడ్గా అనమాట. సెకండ్, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది KYC రిలేటెడ్గా ఓల్డ్ సిమ్స్ ఉన్న వాళ్ళు KYC సిమ్స్ రిలేటెడ్గా అప్డేట్ చేయకపోవచ్చు. సో వీళ్ళని అప్గ్రేడ్ చేసుకోమని 4G రిలేటెడ్గా ఫ్యూచర్లో 4G and 5G తీసుకురాబోతున్నామని BSNL నుంచి ఇంకా ఎవరైతే చేసుకోరో వాళ్ళకి SMS రూపంలోనూ అలాగే ఫోన్ కాల్స్ రూపంలో కూడా వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుందన్నమాట. ఎవరైతే ఇంకా అప్డేట్ చేసుకొని వాళ్ళు ఉంటారో తన వినియోగదారుల కోసం కీలకమైన నోటిఫికేషన్ కూడా రీసెంట్గా విడుదల చేయడం జరిగింది. దీన్నే digital know your customer KYC అనమాట. DKYC కింద ధృవీకరణ ప్రక్రియను అయితే మొదలుపెట్టారు. జనవరి 31, 2025 నాటికి పూర్తి చేయడానికి కంపెనీ తప్పనిసరిగా చేసిందంటే ఫ్యూచర్లో జనవరి 31 వస్తుంటే రేపు రీసెంట్గా ఇంకో 5 or 6 days మాత్రమే ఉంది ఈ KYC రిలేటెడ్గా. ఎవరైతే BSNL users are customers ఉంటారో ఇప్పటికీ కూడా KYC చేసుకోకుండా ఈ ఇన్ఫర్మేషన్ అందినా కూడా KYC చేసుకోకుండా ఉంటే కనుక కంపల్సరీగా KYC చేసుకోండి. సో ఈ అవసరాన్ని పాటించడంలో విఫలమైతే మాత్రం మీ BSNL SIM card అనేది ఆపివేయటం జరుగుతుంది, అంటే డియాక్టివేటం జరుగుతుంది. సో అప్పటిదాకా వెయిట్ చేయకుండా ఇన్ కేస్ డియాక్టివేషన్లోకి వెళ్ళాక మళ్ళీ ఆ నెంబర్ దొరుకుతుందా లేకపోతే మళ్ళీ యాక్టివ్ చేసుకోవడానికి ఈ KYC process ఉంటుందో లేదో తెలియదు. కాబట్టి ఇంకా ఎవరైతే ఇప్పటికీ కూడా యాక్టివ్ చేసుకోలేదో వాళ్ళు కంపల్సరీగా వెళ్ళి KYC ప్రక్రియను అయితే పూర్తి చేసుకొని మీ సిమ్ని యాక్టివ్గా ఉంచుకోండి. ఇక్కడ మేజర్గా గమనిస్తే కనుక వాళ్ళ అప్డేషన్స్లో రాజస్థాన్లోని బన్స్వారా మరియు గంగార్పూర్ వంటి నిర్దిష్ట ప్రాంతాల్లో చట్టవిరుద్ధ కార్యకలాపాలతో ముడిపడిన నకిలీ సిమ్ కార్డుల దుర్వినియోగానికి పరిష్కరించడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్లో కనబడుతుందన్నమాట మేజర్గా ఈ KYC అనేది. సో ఎవరైతే గవర్నమెంట్కి కానీ మన ఇండియాలో కానీ చట్టవిరుద్ధ కార్యకలాపాల్లో పాల్గొనడానికి వినియోగిస్తున్నారో ఎటువంటి KYC భద్రత లేకుండా ఎవరో ఒకళ్ళ పేరు మీద గబక్కనే ఇంకొకళ్ళ వేరే వాళ్ళ పేరు మీద కనుక ఆ సిమ్ ఉంటే కనుక దాంట్లో వాళ్ళు యూటిలైజ్ చేస్తే ఆ సిమ్ను పొరపాటున వేరే వాళ్ళు దానికి శిక్ష పాటించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కాబట్టి అలాంటివి జరగకుండా ఉండటం కోసం కేవైసీ ప్రక్రియ అనేది త్వరితగతిన గడువు లోపు ముగిసేటట్టుగా కూడా చేసుకోవాలని చూస్తున్నారు. సో ఈ కేవైసీ గడువు వచ్చేసరికి జనవరి 31 and 2025. So ఈ 6 డేస్ తర్వాత మరి ఎక్స్టెన్షన్ చేస్తారో లేదో అప్పుడు ప్రకటిస్తారు 31 రోజున. సో BSNL తన వినియోగదారులకు మాత్రం కంపల్సరీగా జనవరి 31, 2025 నాటికి మాత్రం ఈ ఏకేవైసీ ధృవీకరణ ప్రక్రియ అనేది ఖచ్చితంగా పూర్తి చేయాలని గడువు అయితే సెట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే సిమ్ కార్డు పూర్తిగా యాక్టివ్ అయితే ఒరిజినల్ ఎవరి పేరు మీద కస్టమర్ ఉంటుందో ఆ పేరు మీద అయితే ఉండటం జరుగుతుంది. మేజర్గా వచ్చేసరికి ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయడానికి వినియోగదారుల కస్టమర్స్ను కూడా ప్రోత్సహించడం, ఖచ్చితంగా ఇది ఎవరి పేరు మీద ఎవరు యూటిలైజ్ చేస్తున్నారు అనేది తెలుసుకోవడానికి కూడా చాలా ఈజీగా అయితే గవర్నమెంట్ రిలేటెడ్ కూడా ఉంటుంది. ఒకవేళ నిర్ణీత తేదీలోగా ఏదైతే గడువు తేదీ ఉందో ఈ తేదీలోగా కనుక ఈ కేవైసీ ధృవీకరణ కనుక పూర్తి చేయడంలో విఫలమైతే నాన్ కంప్లయన్స్ కస్టమర్ల పరిణామాలు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దాంట్లో మెయిన్గా ఏంటంటే అవుట్ గోయింగ్ సేవలను అయితే నిలిపివేయడం జరుగుతుంది. ఫస్ట్ అయితే మనకు వెళ్ళే అవుట్ గోయింగ్ సేవలను నిలిపివేస్తారు. తర్వాత కేవైసీ అసంపూర్తిగా ఉంటే ఇన్కమింగ్ సేవలు కూడా బ్లాక్ చేయబడతాయి. అది చేయకపోతే కనుక రెండు, ఫస్ట్ ఏమో అవుట్ గోయింగ్ ఆపి, సెకండ్ వచ్చేసరికి ఇన్కమింగ్ అనేది ఆపివేయటం జరుగుతుంది. చివరిగా సిమ్ కార్డు శాశ్వతంగా పర్మనెంట్గా డియాక్టివేట్ అనేది చేయటం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మనం చాలా పనుల మీద, చాలా బిజినెస్ కానీ, ఆఫీస్ పనుల్లో కానీ, ఇంపార్టెంట్ ఇంటర్వ్యూస్ కానీ, రెజ్యూమ్స్ కానీ, మనం మన దేశానికి సంబంధించి ప్రతి ఒక్కటి ఒక నెంబర్ ఇచ్చామంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ దగ్గర కూడా ఆ వ్యవహారాలు నడుస్తుంటాయి కాబట్టి చాలా ఇంపార్టెంట్ డేస్ అనేది కోల్పోవటం జరుగుతుంది. ఆ నెంబర్ లేకపోవటం వల్ల చాలామంది కూడా ఇబ్బంది పడే పరిస్థితి కూడా వస్తుంది. సో దీన్ని తెలుసుకొని ఇంకా ఎవరైతే కనుక ఖచ్చితంగా ఇప్పటికీ ఇందులో యాక్టివ్ చేసుకోలేకపోతూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మాత్రం వెళ్ళి ఈ కేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని వాళ్ళ సిమ్ని, 4G సిమ్ని యాక్టివేట్ చేసుకోమని కూడా తెలియచేయడం జరుగుతుంది BSNL నుంచి. అదే కాకుండా ప్రజెంట్ అయితే BSNL నుంచి పొడిగింపు కూడా జనవరి 31, 2025 తర్వాత ఎవరైతే ఈ కేవైసీని చేయించుకోలేదో విఫలమైతే మాత్రం వాళ్ళ సిమ్ కార్డును శాశ్వతంగా కూడా డియాక్టివేట్ చేయటం జరుగుతుందనేది కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది. సో ఆ టైంలో మరి పొడిగిస్తారా, క్లోజ్ చేస్తారా అనేది మరొకసారి కూడా క్లుప్తంగా 1 or 2 days ఉండగా, ఈ జనవరి 31 అంటే ఇంకా 5 or 6 days మాత్రమే ఉంది కాబట్టి దాని ప్రక్రియ ప్రకారం వాళ్ళు దాన్ని పాటించడం జరుగుతుంది. సో కంపల్సరీ ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీగా BSNL కస్టమర్స్ BSNL ఆఫీస్కి వెళ్తే చాలా సింపుల్గా అయితే కేవైసీ అయిపోతుంది. థంబ్ ఇంప్రెషన్ ద్వారా ఖచ్చితంగా వెళ్ళి కేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. మేజర్గా ఏంటంటే వాళ్ళు ఎవరైతే అధికారికృత లేకుండా అనధికారికంగా ఉంటారో వాళ్ళని బ్లాక్ చేయడం కోసం, అలాగే టెలికాం భద్రతను బలోపేతం చేయడం కోసం ప్రభుత్వ నిబంధనలు ఏవైతే ఉందో ఆ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలను అరికట్టడం కోసం, ప్రజలకు భద్రత పెంచడం కోసం అయితేనే ఈ ప్రాసెస్ అనేది వీళ్ళు ఖచ్చితంగా మొదలుపెట్టడం జరిగింది.
సో ఓవరాల్గా ఈ టవర్స్ ఇన్స్టాలేషన్ అనేది 65,000 టవర్స్ అనేది ఓవరాల్గా ఇండియా వైడ్గా వీళ్ళు ఇన్స్టాల్ చేయడానికి ప్లాన్ చేసుకున్నలో భాగంగా 2000 టవర్స్ వరకు తెలంగాణ గవర్నమెంట్ రిలేటెడ్గా అయితే వాళ్ళు అప్డేటెడ్గా క్లోజ్ చేయడం జరిగింది అనేది వీళ్ళు ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఇది 4G 5G సేవల కోసం BSNL తీసుకుంటున్న ఫస్ట్ స్టెప్గా తీసుకొని చాలా త్వరితగతిన గ్రామీణ స్థాయిలో అలాగే రూరల్ అండ్ అర్బన్ పట్టణ స్థాయిలో కూడా ఖచ్చితంగా BSNL రిలేటెడ్గా ఎదుగుదలను ప్రోత్సహించడం కోసం అలాగే కస్టమర్ల వినియోగదారులను పెంపొందించుకోవడం కోసం కూడా వీళ్ళు ముందడుగు వేస్తున్నట్లుగా తెలుస్తుంది 4G services రిలేటెడ్గా. BSNL రిలేటెడ్గా రీఛార్జ్ ప్లాన్స్ కూడా ఇక్కడ మనం BSNL వెబ్సైట్కి వెళ్తే కంపల్సరీగా అన్నీ కనబడుతూ ఉంటాయి. ఇందులో ఒక ప్లాన్ 797 ప్లాన్ అయితే ఒకసారి చూడండి. ఈ 797 ప్లాన్స్ అనేది దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏ నెట్వర్క్లో కనుక మనం గమనించినట్లయితే కనుక ప్రతి ఒక్క నెట్వర్క్లో కూడా డేటా ప్లాన్ కావాలంటే కేవలం 30 డేస్ 30 రోజులకు కూడా కనీసం మనం 300 రూపీస్ అండ్ అబోవ్ రీఛార్జ్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ 797 ప్లాన్ అనేది BSNL అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో 797 recharge plan కనుక మనం ఎంచుకున్నట్లయితే ఈ రీఛార్జ్ ప్లాన్ యొక్క కెపాసిటీ వచ్చేసరికి 300 డేస్ వ్యాలిడిటీ, అంటే 300 రోజుల వ్యాలిడిటీతో అయితే ఇది రావటం జరుగుతుంది. ఖచ్చితంగా 300 డేస్ వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. సో ఈ 300 డేస్ వ్యాలిడిటీలో ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే ఉపయోగాలు మనకు వచ్చేసరికి ఏముంటాయి? అదేవిధంగా ఇవి గమనించినట్లయితే కనుక BSNL 797 recharge ప్లాన్తో ఎక్కువ ప్రయోజనాలు అయితే బడ్జెట్లో మనకి కలగడం జరుగుతుంది. వీటిలో మేజర్గా 797 ప్లాన్ని గమనించినట్లయితే ఇన్ మినిట్స్లో unlimited voice, local and STD, net and off net రెండు బోత్ రెండు ఉన్నాయి. అలాగే unlimited data with high speed 2 GB per day అనేది ఇవ్వటం జరుగుతుంది. వీటితో పాటు ఉచిత ఎస్ఎంఎస్లు 100 అనమాట. First 60 days 2 GB per day అనేది పర్ డే అనమాట, అది కంటిన్యూగా. అదేవిధంగా 365 డేస్ వ్యాలిడిటీ అనమాట. Initial plan validity in days వస్తే ఇక్కడ 365 రోజులే కలిపి 797 రూపీస్ అయితే త్రూ ప్లాన్ వోచర్ కానీ ఏది మనం స్పెషల్ బెనిఫిట్స్ కోసం యాడ్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే లేదు. సో ఇక్కడ మేజర్గా మనం ఈ ప్లాన్ని గమనించినట్లయితే 797 రూపాయల రీఛార్జ్తో 300 రోజుల వ్యాలిడిటీని, 365 రోజుల వ్యాలిడిటీని అయితే ఇందులో పొందడానికి ఆస్కారం ఉంది. అలాగే ఈ రీఛార్జ్ ప్లాన్లో రోజుకి 100 ఉచిత ఎస్ఎంఎస్లను కూడా మనం రిసీవ్ చేసుకోవచ్చు అనమాట. 100 ఫ్రీ ఎస్ఎంఎస్లు 797 ప్లాన్తో. సో ఇక్కడ 2 GB high speed డేటాని లభిస్తుంది రోజుకు వచ్చేసరికి. అలాగే 120 GB మాత్రమే లభిస్తుంది. ఓవరాల్గా గమనిస్తే 120 అంటే నియర్లీ 60 డేస్ వరకు మాత్రమే ఇది మనకి ఉంటుందన్నమాట. ఈ నెట్ అనేది కానీ ఏదైనా కాల్ చేసుకోవడానికి కానీ మనకి 60 రోజులు మాత్రమే. 60 రోజుల తర్వాత ప్లాన్ అవుట్ గోయింగ్ కాల్స్ని డేటా ఎస్ఎంఎస్ సేవలు నిలిచిపోతాయి. సో ఎవరికైతే ఎక్కువగా డేటా మీద కానీ అదేవిధంగా ఫోన్ కాల్స్ మీద కానీ ఎస్ఎంఎస్ల మీద కానీ ఎక్కువగా ఉపయోగం లేదు, దీన్ని సంవత్సర కాలం పాటు మనం రీఛార్జ్ చేసుకోవాలనుకున్నప్పుడు సెకండ్ సిమ్గా యూటిలైజ్ చేసుకునే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఫస్ట్ సిమ్మే మెయిన్గా మనం అన్నిటినీ వాడటానికి కానీ యూటిలైజ్ చేసుకోవడానికి కానీ ఇక్కడ ఉపయోగిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ సెకండ్ సిమ్ని మనం ఓన్లీ వ్యాలిడిటీ ఎక్స్టెన్షన్ కోసమే వాడుతూ ఉంటాం. సో ఈ వ్యాలిడిటీ ఎక్స్టెన్షన్లో ఫస్ట్ 60 డేస్కి మాత్రమే unlimited data and voice, SMSs and ఇవి ఉపయోగపడిన తర్వాత 300 డేస్ వరకు కూడా మనం ఉచితంగా అయితే ఓన్లీ ఇన్కమింగ్ పొందటానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. సో మిగతా రిమైనింగ్ 300 రోజు 300 రోజుల వరకు మన సిమ్ని యాక్టివ్గానే ఉంచుకోవచ్చు, ఎటువంటి రీఛార్జ్ లేకుండా ఒక్కసారిగా 797 ప్లాన్తో. ఇప్పుడు మనం గమనించినట్లయితే వేరే ఎయిర్టెల్ కానీ జియో కానీ అలాగే వొడాఫోన్ ఐడియా రిలేటెడ్గా కూడా నియర్లీ 3 మంత్స్ ప్లాన్ విత్ డేటాతో కలిపే ఖచ్చితంగా 840 అలాగే 900 రూపీస్ వరకు ఉండటం జరిగింది. ఇక్కడ కేవలం 797 రూపీస్తోనే 365 రోజుల వ్యాలిడిటీతో, అందులో 65 రోజులు మనకి ఖచ్చితంగా data, out going calls, SMSs వాడుకోవచ్చు. రిమైనింగ్ 300 డేస్ ఎటువంటి రీఛార్జ్ లేకుండా సిమ్ యాక్టివ్లో అయితే ఉంచుకునే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. మొదటి 2 నెలల తర్వాత మనం ఈ సేవలను కొనసాగించాలనుకుంటే వేరే ప్లాన్కి మారాల్సి ఉండాల్సిన పరిస్థితి. అంటే ఒక సిమ్ వాడే వాళ్ళకైతే ఇది ఉపయోగం లేదు. సో ఎవరికైతే డ్యూయల్ సిమ్ ఉందో ఇది వ్యాలిడిటీ ఎక్స్టెన్షన్ కోసం చాలా అద్భుతంగా 1 ఇయర్ ప్లాన్ వరకు అయితే మనం యూటిలైజ్ చేసుకోవడానికి మంచి అవకాశంగా అయితే ఇది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఏంటి టవర్స్ రిలేటెడ్గా అంటే నెట్వర్క్ ఇష్యూస్ రిలేటెడ్గా 4G సర్వీసుల అందుబాటు ఏ విధంగా ఉంది ఈ అప్డేట్స్ ఇప్పటి వరకు, దీనివల్ల ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే సిమ్స్ వాడుతున్నారో BSNL రిలేటెడ్గా పోర్టింగ్ వచ్చి అదర్ నెట్వర్క్స్ నుంచి BSNLలో మంచి పికప్పింగ్ అనేది 4G రిలేటెడ్గా కనబడుతోంది, దొరుకుతుంది అనుకునే వాళ్ళు కూడా వీడియో కింద కామెంట్స్ అయితే చేయండి కంపల్సరీగా. ఖచ్చితంగా అయితే దీని రిలేటెడ్గా అయితే ఎవరెవరు ఏ జిల్లాల్లో అయితే నెట్వర్క్స్ అనేది ప్రొవైడ్లో ఉన్నాయో, నేను ఆల్రెడీ BSNLలో ఎక్కడెక్కడ 4G సేవలు ఉన్నాయో అనేది ఒక వీడియో కూడా చేశాను. అది కూడా మీకు ప్లే స్టోర్లో కనబడుతుంది, అది కూడా చెక్ చేయండి. ఎక్కడైతే 4G services, 5G services and 3G, 2G కూడా ఉంటాయనేది మనకి మ్యాప్లో అయితే చెక్ చేసుకోవచ్చు సింపుల్గా. సో మేజర్గా వచ్చేసరికి ఇవి KYC అనేది మస్ట్ అనమాట. KYC కంపల్సరీగా చేయించుకోండి, దాన్ని అవాయిడ్ చేయకండి. కంపల్సరీగా KYC చేసుకొని మీ నెంబర్ని అయితే మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. సో ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank.